గిన్నెడు చన్నీళ్ళు ఇస్తేనే దేవుడు రికార్డ్ చేసుకుంటాడు. ఆయన సువార్తను భుజాల మీద వేసుకుని రేయనక పగలనక 24 అవర్స్ ఆయన సువార్తను ఎలా వ్యాప్తి చేయాలని, కార్యాన్ని ఎలా అభివృద్ధి చేయాలని మీరు ప్రయాసపడితే మీ ప్రయాస ఏమీ కాదట, మీకు సెక్యూరిటీ ఉందట. మీరు దేని కొరకు ప్రయాసపడిన ఈ భూమి మీద అర్థమైపోద్ది, కానీ ప్రభువు నందు ప్రయాసపడింది వ్యర్థం కాదు. సొలొమోను గారు అంటారు, సూర్యుని కింద అన్ని వ్యర్థం. సొలొమోనుకి అందని మాట క్రొత్త నిబంధన, ప్రభువు నందు పడిన ప్రయాసము వ్యర్థము కాదు, ఎప్పటికీ వ్యర్థం కాదు. అందుకే నాకు లైఫ్ ఉన్నంత కాలం బైబిల్ పట్టుకు తిరుగుతా, నాకు లైఫ్ ఉన్నంత కాలం ఆయన కోసం చెప్పుకు తిరుగుతా, నాకు లైఫ్ ఉన్నంత కాలం నిద్ర లేకుండా ఆయన కొరకు గడుపుతా, ఆయన కొరకు ఏడుస్తా, ఆయన కొరకు చెప్పుకుంటూ తిరుగుతా. ఎన్నేమైపోయినా ఆకలి దప్పులతో ఆయన గురించి చెప్పుకుంటూ తిరుగుతా. ఎందుకంటే విశ్వాసిగా మన గుండెల్లో ఉండాల్సిందే, ఇది వేస్ట్ అవదు. ఒక రోజు నాకు సెలబ్రేషన్ ఉంది.